Hi hello, welcome to GRTV. Fee బకాయిల కోసం పోరుబాట. ఈ నెల 29న చలో కలెక్టరేట్. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే యాజమానులకు చెల్లించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమం చేపట్టనున్నట్లు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గేలు శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 29న చలో విద్యార్థి చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు. తెలంగాణ భవన్లో ఆయన మీడియా సమావేశంలో చలో కలెక్టరేట్ పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. గడిచిన 22 నెలలుగా రాష్ట్రంలోని విద్యా సంస్థలకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వడమే లేదని మండిపడ్డారు. రియంబర్స్మెంట్ బకాయిలు అందక విద్యార్థులు, అధ్యాపకులు తీవ్ర ఇక్కట్లు పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు నష్టాలతో అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అప్పులతో కాలేజీలను నడుపుతున్నారని తెలిపారు. అక్కడ పనిచేసే సిబ్బందికి సరిగ్గా జీతాలు అందడం లేదని చెప్పారు. ఆయా సిబ్బంది కుటుంబాలు ఆర్థికంగా చాలా కష్టాలు అనుభవిస్తున్నారని తెలిపారు. విద్యా సంవత్సరం పూర్తి చేసుకున్న విద్యార్థులకు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇవ్వటం లేదని, ఫీజు రింబర్స్మెంట్ చెల్లిస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామని కాలేజీ యాజమాన్యాలు భీష్మించుకొని ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఫీజు చెల్లించి సర్టిఫికేట్లు తీసుకోవాలని మెలిక పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో ఒరిజినల్ సర్టిఫికేట్ల కోసం విద్యార్థుల కుటుంబాలు నగలు, ఆస్తులు తాకట్టు పెడుతున్నారని తెలిపారు. విద్యాశాఖ బాధ్యతలను స్వయంగా చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టించుకోపోవడంతో ప్రైవేటు కాలేజీల వ్యవస్థ కుప్పకూలిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కాలేజీలు బంద్ పాటిస్తామని యాజమానులు బెదిరిస్తే 600 కోట్లు దసరాకు ఇస్తామన్న సర్కార్ దీపావళి వెళ్లిపోయినా రూపాయి కూడా విడుదల చెయ్యలేదని దుయ్యబట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో సీఎం రేవంత్ రెడ్డి చెలగాటమాడుతున్నారని బీఆర్ఎస్వీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగబాలు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వీ నాయకులు పాల్గొన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.